నీతోదేవునిచిన్నమాట. ప్రియ శ్రోతలందరికీ నా వందనములు. పిల్లరా బాగున్నారా? అందరూ బాగుండాలని, వాక్యం ద్వారా స్థిరపరచబడాలని ప్రార్థిస్తున్నాను. ఈ రోజు దేవుని వాక్యము ఒకటో కొరింథీ పదమూడో అధ్యాయం నాలుగో వచనం. ప్రేమ దీర్ఘకాలము సహించును, దయ చూపించును. ప్రేమ మత్సరపడదు. ప్రేమ డంబముగా ప్రవర్తించదు. అది ఉప్పొంగదు, అమర్యాదగా నడవదు, స్వప్రయోజనమును విచారించుకొనదు. కాబట్టి ప్రియులారా, జాన్ హాప్కిన్స్ కాలేజీలో రూరల్ డెవలప్మెంట్ చదువుచున్న కాలేజీ విద్యార్థుల ప్రొఫెసర్ ఒక పని చేయమన్నారు. మీరు మురికివాడలకు వెళ్ళండి, అక్కడ ఉన్న రెండు వందల మంది పేదల పిల్లల ఇతర వివరములు తెలుసుకోండి. వారి వయస్సు పదహారు సంవత్సరముల కంటే తక్కువ ఉండాలి. వారి తల్లిదండ్రుల చరిత్ర, ఆర్థిక పరిస్థితి తెలుసుకోనండి. వారు పెద్దవారైతే తరువాత ఏమి అవుతారో ఊహించండి అని వారి ప్రొఫెసర్ విద్యార్థులకు ఆదేశించారు. జాన్ హాప్కిన్స్ కాలేజీ విద్యార్థులు వెళ్ళి వారి యొక్క ఆర్థిక పరిస్థితి, సాంఘిక జీవనము పరిశీలించి చాలా వివరములు సేకరించారు. తరువాత ఆ మురికివాడలోని రెండు వందల మంది బాలలలో కనీసం నూట ఇరవై మంది జైలులో జీవిస్తారని ఊహించారు. వారి నివేదికను సమర్పించారు. ఇరవై ఐదు సంవత్సరముల తరువాత మరొక కాలేజీ విద్యార్థుల బృందము పై నివేదికను ఎంతవరకు నిజమో పరిశీలించుటకు పంపబడిరి. వారు అదే ప్రాంతమునకు వెళ్ళి మొదటి రెండు వందల మంది విద్యార్థుల గురించి వాకబు చేసిరి. కొందరు ఆ మురికివాడలోనే నివసించుచుండిరి, కొందరు మరణించిరి, కొందరు వేరొక గ్రామంనకు వెళ్ళిరి. చివరకు వారు నూట ఇరవై మంది బాలలను కనుగొనిరి. వారిలో నలుగురు మాత్రమే జైలుకు వెళ్ళిరి, మిగిలిన వారందరూ ప్రయోజకులైరి. నేరములు జరుగుటకు అవకాశమున్న ప్రదేశములో నివసించే బాలలు ఎందువలన ప్రయోజకులైరి అని కాలేజీ బృందం వారు చర్చించిరి. అందుకు వారంతా మార్పు వచ్చుటకు కారణమేమిటి అని పరిశోధించిరి. ఒక క్రైస్తవ స్త్రీ ఆ ప్రాంతంలో టీచర్గా పనిచేయుట పనిచేయుటకు వచ్చెను. ఆమె ప్రభావము వలన మేమందరము నేరము చేయకూడదని నిర్ణయించుకుంటిమి అని డెబ్బై ఐదు శాతం బాలలు సమాధానమిచ్చిరి. పరిశోధన బృందం వారు రిటైర్ అయిన టీచర్ గారి ఇంటికి వెళ్ళిరి.
మీరు ఎంతో ప్రభావము ఆ బాలలపై చూపినారు. దాదాపు ప్రతి ఒక్కరూ మీ పేరే చెప్పినారు. వారంతా మిమ్మును జ్ఞాపకము చేసుకొనుటకు ఏమి చేశారు అని ప్రశ్నించిరి. అందుకు ఆ టీచర్, తెలీదు, నేనేమి చెప్పలేను అని ఆమె దీర్ఘ ఆలోచనలో పడినది. చివరకు నేను ఆ బాలలను ప్రేమించినాను అన్నది. కాబట్టి మనం కూడా ఇతరులకు సహాయం చేయాలి. ఇట్లు మీ సహోదరుడు టి Ezrapaul. మా తాత శాలం.